ప్రేమ అనేది లోకంలోకెల్లా పవిత్రమైన బంధం. కానీ నిజం చెప్పాలంటే అది బంధాలన్నిటి నుండి ముక్తి కూడా, స్వతంత్రం కూడా. అర్థం కాలేదా? వివరంగా చెప్తాను. ఒకవేళ ఎవరైనా మీ ప్రేమను కాదు అంటే, ఎవరైనా మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోతే అప్పుడు ఏం చేస్తారు? కొందరు ముభావంగా మారుతారు, కొందరు మోసం చేసి ప్రేమను దక్కించుకోవాలనుకుంటారు, కొందరు బలవంతంగా ప్రేమపై అధికారాన్ని చలాయించాలనుకుంటారు. కానీ నిజమేమిటంటే మీరు ప్రేమించిన వాళ్ళంతా మిమ్మల్ని ప్రేమించాలన్న నియమమేమీ లేదు. ఎందుకంటే ప్రేమ అనేది ఒక వస్తువు కాదు, అది రాజ్యమో లేక ధనమో కాదు బలవంతంగా మీ సొంతం చేసుకోవడానికి. ప్రేమ అంటే ఒక శక్తి, మీకోసం ఏ బంధాలనైనా తెంచుకోగలదు, కానీ స్వయంగా ఏ బంధంలోనూ చిక్కుకోలేదు. కాబట్టి ఎవరినైతే మీరు ప్రేమిస్తారో వారిని స్వేచ్ఛగా వదిలేయండి. ఎందుకంటే స్వేచ్ఛ అనే భావం జీవులకి అన్నిటికంటే విలువైంది. మీ ప్రేమ స్వచ్ఛమైందైతే అది తప్పకుండా గెలిచి తీరుతుంది. అంతవరకు నిస్వార్థ భావంతో ప్రేమించండి. స్వార్థం తొలగిపోయిందంటే అప్పుడు ప్రేమ మీ సొంతం అవుతుంది. ఇలాంటి విషయాల్ని మరెన్నో తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మా యూట్యూబ్ ఛానల్ని. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.